స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఆమ్కో సంస్థ సహకారంతో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరం జిల్లా దివ్యాంగుల వయోవృద్ధుల సహకార సంస్థ సహాయ సంచాలకుల పాటంశెట్టి నారాయణమూర్తి పర్యవేక్షణలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ శిబిరంలో దివ్యాంగులకు అవసరమైన బ్యాటరీ ట్రై సైకిల్, సంకకర్రలు, శ్రావణ యంత్రాలు, కృత్రిమ కాళ్ళు తదితరులు ఉపకరణాలు ఆర్టీసీ బస్ పాస్లో మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపులో పాల్గొన్న దివ్యాంగులు అందరికీ భోజన సదుపాయం కల్పించారు.
తీసుకోండి, కూర్చోండి. వీల్ చైర్ల వాళ్ళు వీల్ చైర్ వచ్చి కూర్చుని కుర్చీలో కూర్చుని మళ్ళీ వెంటనే వీల్ చైర్ వాళ్ళు కూడా తీసుకురావాలి కాబట్టి ఎవరు కూడా వీల్ చైర్ లో కూర్చోవద్దు. మీరు వీల్ చైర్ నుంచి వచ్చి కుర్చీలో కూర్చోండి.
మీ వీల్ చైర్లు మీ పని అయిపోగానే వీల్ చైర్ ఖాళీ చేసి వెనక్కి పంపించాలి. మిగతా వాళ్ళు కూడా తీసుకురావాలి కాబట్టి అలా వీల్ చైర్ లో కూర్చోవడానికి వీలు లేదండి. మీ వీల్ చైర్ ఖాళీ అయిపోయిన తర్వాత వెంటనే ఆ వీల్ చైర్.
సామాజిక సేవా దృక్పథంతో ఎవరైతే ఈ రాష్ట్రంలో వికలాంగులు ఉన్నారో, అంటే మానసిక వికలాంగులు కానీ, అలాగే వివిధ రకాలైనటువంటి కళ్ళు లేని వాళ్ళు కానీ, కాళ్ళు లేని వాళ్ళు కానీ, పుట్టుకతో కదలలేనటువంటి వాళ్ళు కానీ ఉన్నటువంటి వికలాంగులకందరికీ కూడా చేయూతనివ్వాలి అని చెప్పి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మూడు వేల రూపాయలు ఉన్నటువంటి, గతంలోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే మూడు వేలు చేశారు వికలాంగులకి. ఆ మూడు వేలు ఉన్నటువంటి దాన్ని ఆరు వేలు చేస్తూ, ఆరు వేలే కాకుండా బెడ్ రీడ్ పేషెంట్స్ కానీ, బెడ్ రీడ్ వికలాంగులు కానీ ఎవరుంటే వాళ్ళకి పదివేల రూపాయలు చేయడం జరిగింది. ఇంకా బాగా డిజర్వింగ్ ఉండి అన్ని రకాలుగాని కూడా కదలలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు కూడా ఇచ్చే సందర్భం. అందుకోసం అయ్యే కాకుండా వివిధ రకాలైనటువంటి పరికరాలు ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమైక్యతతో మన జగ్గంపేటలో వికలాంగుల ఎవరికి ఏ అవసరం ఉంది అన్న దాన్ని ఐడెంటిఫై చేయడానికి తొందరలోనే కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఏర్పాటు చేసేలాగా, అలాగే నడవలేనటువంటి అవకాశం ఉన్న వాళ్ళకి బ్యాటరీ సైకిల్ కానీ, లేకపోతే బ్యాటరీ చైర్స్ కానీ, బ్యాటరీ మామూలు చైర్స్ కానీ వాళ్ళ యొక్క అవసరానికి అనుగుణంగా అన్నిటినీ ఎక్కువగా ఇయర్ ఫోన్స్ చెవిటి వాళ్ళందరికీ, చెవిటి మోగ వాళ్ళందరికీ కూడా సూటబుల్ అయ్యేటటువంటి ఇయర్ ఫోన్స్ ఇచ్చేటటువంటి అవసరానికి కానీ అన్నీ పంపిణీ చేసేటటువంటి పరిస్థితుల కోసం వాళ్ళు మన జగ్గంపేట మండల ఆఫీసులో యావత్ జగ్గంపేట నియోజకవర్గం నాలుగు మండలాల నుంచి కూడా వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా తగిన పరీక్షలు చేస్తున్నారు. ఆ పరీక్షల్లో వచ్చినటువంటి రిపోర్టులను బట్టి ఆయా అవసరాలకు అనుగుణంగా వాళ్ళకి ఆ సామాగ్రిని తొందరలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని అందివ్వడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఆ సామాగ్రిని ఇవ్వడం జరుగుతుంది. ఇది సామాజిక దృక్పథంతో పనిచేసేటటువంటి ప్రభుత్వం చేసేటటువంటి చర్యలు. దీనికి మా వంతు బాధ్యతగా ఇవాళ ఎవరైతే వికలాంగులు, వికలాంగులకి తో వచ్చినటువంటి సహాయకారులకి.